అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము ఒక గ్రామ దేవత దగ్గరికి వెళ్తా ఉన్నాము. మూడూళ్ళకు కలిపి ఒక దేవత మంగమూరమ్మని మా ఊరికి దగ్గరలో 1 కిలోమీటర్ దూరంలో మా ఊరు పంచాయతీనండి. అక్కడ జాతర జరుగుతుంది. మంగమూరమ్మవారు విశేషాలన్నీ మీకు తెలుపుతాను, లైక్ చేయండి. ఇదండి, అక్కడ ఒక శివలింగం ఉంది, నాగపడిగలు ఉన్నాయి. అది ఎంట్రన్స్, అమ్మవారు ఎంట్రన్స్ పక్కన అది ఒక యాప చెట్టు అండి. పురాతనం యాప చెట్టు అండి అది. తరతరాల నుంచి ఎప్పటి నుంచో ఆ వేప చెట్టుకు ఒక చరిత్రే ఉన్నదండి. ఇంతకుముందు ఆ వేప చెట్టే దేవత అంట. ఎన్నో మహిమలు కలిగి ఉన్నదంట ఆ వేప చెట్టు. అది సపోర్ట్ చేసుకొని దేవాలయాన్ని కట్టి విగ్రహం చేసి పెట్టారండి. మూడూళ్ళ కూటల్లో ఉంటుందండి అది. మధ్యలో మూడూళ్ళకు కలిపి గ్రామ దేవత ముంగమూరమ్మ. అది మా ఊరు పంచాయతీ, మాకు 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అక్కడ ఉత్సవాలు మేము ఈరోజు వెళ్ళామండి. అదంతా చూడండి, ఎంత పెద్ద యాప చెట్టు. యాప చెట్టే మెయిన్ అండి ఆడ. ఆ వేప చెట్టులో ఏదో చరిత్ర ఉందండి. ఇది అమ్మవారు ఉయ్యాలండి, పల్లకి ఉయ్యాలు ఇక్కడ బయట పెట్టున్నారు ఉత్సవానికి. పల్లకి సేవ అలా ఎంత బాగుందో చూడండి అమ్మవారు రూపం. ఒక బాబు ఊపుతా ఉన్నాడు. అది పల్లకి సేవ అండి. అది మూడు ఊళ్ళు తిప్పుతారండి ఆ పల్లకి సేవని. అమ్మవారి దగ్గర ఒక నమస్కారం చేసుకున్నాను, వచ్చాను. చాలా బాగుందండి. ప్రశాంతమైన వాతావరణంలోనండి, ఒక అడవి తోటల మధ్యలోనండి ఈ గుడి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చుట్టూ చెట్లు, తోటలు, అమ్మవారు ప్రకృతి పరంగా దేహీమానంగా వెలుగుతూ ఉన్నదండి. లైటింగ్ కానీ డెకరేషన్ కానీ అంతా ఆడవాళ్ళు పొంగళ్ళు పూజలు చాలా బాగున్నదండి. ఈ గ్రామ దేవత మంగమూరమ్మ, మూడూళ్ళకు కలిపి మంగమూరమ్మ అని వెలిసిందండి ఇక్కడ. ఇక్కడ అంతా పొంగళ్ళు పెట్టుకునేవాళ్ళు, పూజలు చేసుకునేవాళ్ళు. సంవత్సరానికి ఒక పూట జాతరలాగా 3 రోజులు చేస్తారండి. మేము ఈరోజు ఆదివారం వచ్చాము. అన్నీ చూసుకొని పొంగళ్ళు అంతా అమ్మవారిని దర్శనం చేసుకొని అందరినీ పలకరించి వెళ్దామని. మా ఊరికి సంబంధించింది కూడా అండి అది. ఇక్కడంతా పొంగళ్ళండి. ఇక్కడంతా ఆడవాళ్ళు పొంగళ్ళు పెట్టుకుంటా ఉన్నారు. ఒకరికొకరు కబుర్లు ఆడుకుంటూ పల్లెటూళ్ళలో గ్రామ దేవతల దగ్గర ఊరికి దూరం, మూడు ఊళ్ళకి దూరంలోనే మధ్యలోనేనండి, ఊర్లకు సమీపం ఉండదు. అది చాలా ప్రకృతి పరంగా అమ్మవారు. అందరూ కబుర్లు ఆడుకుంటూ ఆడవాళ్ళంతా పొంగళ్ళు ఎంతో సంతోషంగా చేసుకుంటా ఉన్నారండి. అవి నైవేద్యాలు, పొంగళ్ళు అంతా జరుగుతూ ఉన్నాయి. నేను ఇక్కడికి వస్తే మూడు ఊళ్ళు కలిపి రావాలండి. ఇది వాహనాలు పార్కింగు. ఇక్కడంతా పార్కింగ్ పెట్టేసుకున్నారు. కార్లు, ఆటోలు, బైకులు అవన్నీ ఇక్కడ నిలుపుతారు. ఇక్కడ నుంచి మూడు ఊళ్ళకు రోడ్లు పోతూ ఉంటాయి. ఇక్కడంతా ఆడోళ్ళు గుమికూడి కబుర్లు. ఇదంతా దేవాలయం అండి. ఇది మెయిన్ గేటు. ఇది వచ్చి అమ్మవారి ఎదురుగా గేటు. అంతా చామాన్లు అయితే ఏమి అంతా చాలా బాగా డెకరేషను చాలా బాగా చేశారండి. అమ్మవారికి గుడి కూడా బాగానే కట్టారు. చాలా బాగుంటుంది, హాయిగా ఆనందంగా ఉంటుందండి. వచ్చి కొంచెంసేపు కూర్చొని పోయినా కానీ ప్రశాంతంగాను. అద్దండి అమ్మవారి గుడి ఎంత చక్కదనంగా, ఎంత ప్రకృతి పరంగా ఎంత బాగా డెకరేషన్ చేశారు, ఎంత బాగుందో చూడండి. అసలు అక్కడికి వెళితే రావాలనిపించదండి. అంత ప్రశాంత, అంత మనశ్శాంతిగా, అంత హాయిగా, అంత ఉల్లాసంగా ఉంటుందండి అక్కడ కూర్చొని ఉంటేను. ఇక్కడంతా చామాన్లు వేశారు, అంతా వస్తూ ఉన్నారు. ఉదయాన్నే వెళ్ళాం కాబట్టి ఇంకా ఎవరు అందరూ రాలేదు. ఇక్కడంతా కూర్చొనే ఉన్నారు. ఇదంతా దేవాలయం అండి. ఇదంతా డెకరేషన్ సామాన్లు అంతా చేశారు. ఇది అమ్మవారుకి ఏదో నైవేద్యం కుంభం ఏదో పోయడానికి ఏదో పెట్టారు ఆడ గుడ్డ యాపాకుల మీద. అవి అమ్మవారికి ఆచారాలండి, అవి సాంప్రదాయ ప్రసాదాలు. ఇది అమ్మవారు తలుపులు ఇంకా లోపల అలంకారం జరుగుతుందంటండి, ఇంకా తలుపులు తీయలేదు లోపల అమ్మవారికి. ఇది గర్భగుడి, ద్వారపాలకులు. ఇక్కడొచ్చి ఆ వేపమాను మొదట్లో శివలింగం, నాగపడిగలు ఉంటాయండి. వాటికి పూజలు చేసుకుంటారు ఆడవాళ్ళు. ఆ శివలింగానికి కూడా మొత్తం విభూది పూసేశారంట. అట్లా టెంకాయలు కొట్టుకొని ఇక్కడే టెంకాయలు కొట్టేస్తారు అందరూ ఈ వేపమాను మొదట్లోనే, మెయిన్ అదే కాబట్టి. లోపల అమ్మవారి దగ్గర పూజలు వద్దండి. అమ్మవారు డోర్ తీశారు ఇప్పుడే పూజారి గారు. అది అమ్మవారి అలంకారం ఎంత ముచ్చటగా ఎంత ముద్దుగా ఉన్నదో చూడండి. అమ్మవారు వెండి కిరీటము అంతా పెట్టారు, డెకరేషన్, పూలు. ముంగమూరమ్మ గ్రామ దేవత అండి. మూడు ఊళ్ళకు కలిపి ముంగమూరమ్మ గ్రామ దేవత. మూడు ఊళ్ళు కలిపి పూజలు చేస్తారండి అక్కడ. అందరూ కూడా రావచ్చు, కానీ మెయిన్ మూడు ఊళ్ళకి కలిపి గ్రామ దేవత అని. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క గ్రామ దేవత ఉంటారు కదండి, అట్లా. ఇదంతా డెకరేషన్ అండి. పూల డెకరేషన్లో అంతా బాగానే చేశారు. అమ్మవారికి అలంకారం చాలా బాగుందండి. ఇంకా చూడాలనిపిస్తూ ఉంది అమ్మవారిని.
ఇదంతా నైవేద్యాలు, ప్రసాదాలు అమ్మవారికి సమర్పిస్తూ ఉన్నారు. ఇక స్వామి ఏదో శూలం పెడతా ఉన్నారు అమ్మవారికి. ఉదయం నుంచి అమ్మవారికి అభిషేకాలు, డెకరేషన్లు, పూజలు అంతా లోపల జరిగినాయి. తలుపేసేసి ఇప్పుడే తీసినారు. ఇవి నైవేద్యాలు పెట్టారు. ఇక స్వామివారికి, అమ్మవారికి అన్ని అర్చనలు, పూజలు ఆడవాళ్ళు అంతా చేస్తారండి. అదంతా ఇస్తా ఉన్నారు. ఇదో నైవేద్యం అక్కడ పెడతా ఉన్నారు. అక్కడ ఏదో గుడ్డ మీద అందరి పొంగళ్ళు అక్కడ పెట్టాలంటండి. ఒక్కొక్క గంటె అక్కడ పెడతారు. ఆడవాళ్ళంతా వచ్చారు. ఇక్కడ కొబ్బరికాయలు మొత్తం ఇక్కడ కొట్టేస్తారండి. యాపమాను మొదట్లో నాగపడికల దగ్గర కొబ్బరికాయలంతా అక్కడే కొట్టేస్తారండి. ఒక బిందె పెట్టారు, వాటర్ అంతా దాంట్లో పోస్తారు, అంతా కొట్టేస్తారండి. చాలా బాగా పురాతన గుడి అండి. ఒక చరిత్రే ఉంది. ఆ యాప చెట్టేనండి మెయిన్. ఒక చరిత్రే ఉన్నదండి ఆ యాప చెట్టుకి. చాలా బాగా ఒక గజములాగా, ఒక ఏనుగులాగా పనుకొని అట్లా అనిపిస్తుందండి అది. అది ఎన్నో తరాల నుంచి అది చూడండి మొదలు అలా అండి. ఆ యాప చెట్టు అలా అక్కడే అంతా టెంకాయలు కొట్టేస్తారు. ఇంకా అందరూ స్వామి వచ్చారు. అంతా అర్చనల కోసం అందరినీ పేర్లు అడుగుతా అర్చనలు చేసేదానికి రెడీగా ఉన్నారు. అందరూ కూర్చున్నారు ఆడవాళ్ళు. ఇక పూజలు చేసుకుంటారండి. పూజలు జరుగుతూ ఉన్నాయి. ఇలా బాగా సంవత్సరానికి ఒక పూట ఇలా జాతరలాగా 3 రోజులు చేస్తారండి. చాలా బాగుంటుంది. మంగమూరమ్మ అని ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుందండి దేవాలయం. చాలా బాగుంటుంది. ప్రకృతి పరంగా అందరూ వచ్చి హాయిగా అమ్మవారికి చీరలు, పూలమాలలు అన్నీ సమర్పించుకుంటూ నైవేద్యాలు, పొంగళ్ళు అన్నీ. నిన్న కూడా అన్నదానాలు జరిగినాయంటండి. సాయంత్రం కోలాటాలు, భజనలు అన్నీ జరుగుతాయంట. ఏదో అక్కడ నైవేద్యం, అమ్మవారికి నైవేద్యం ఏదో చేస్తా ఉన్నారు. డోర్ వేసినారు, అదేదో జరుగుతూ ఉంది. మేళం ఏదో పెట్టున్నారు, అంతా జరుగుతూ ఉన్నాయండి. ఇదండి ఈరోజు అమ్మవారి దగ్గరకు పోయినాము. హాయిగా ప్రశాంతంగా చూసుకొని వచ్చామండి. నచ్చి.